ఇవాళ పొద్దు పొద్దున్న నా టైం ఏంటి అస్సలు బాగాలేదనుకున్నా. టైం టైం బాగాలేదు కాదు, చాలా బాగుంది. ఎందుకంటారా, నేను బయటికి వెళ్తుంటే అలా మా కొండ చేను కానీ మా పొలాల వైపు కానీ వెళ్తుంటే పొగ మంచులు అయితే చాలా బాగా కనబడుతున్నాయి చూడండి. మా ఊరి దారి అయితే అస్సలు కనిపించట్లేదు అనమాట. ఆ పొగ మంచులు లేకపోతే మా ఊరు క్లియర్ కనబడుతుంది. ఆ పొగ మంచులతో పాటు ఆ సూర్యుడు అనేది మెల్లగా తేలుతున్నాడు, నీట్గా కనబడుతుంది. ఎలా ఉందో చాలా బాగుంది. చాలా అయితే బాగానే దంచేస్తుంది, కానీ సూర్యుడు తేలడం వల్ల కాస్త తగ్గిందనమాట. పొగ మంచులు ఎప్పుడు రానట్టు చూపిస్తున్నావేంద్రా అంటున్నారా? సో మాకైతే పెద్దగా రావన్నమాట. పొద్దున్నే లెగగానే ఇంకా ఏమంటారు, సూర్యుడే వచ్చేస్తాడనమాట. సో అందుకనే నేనైతే వీడియో అనేది స్టార్ట్ చేశాను. అండ్ మా సైడ్ ఎక్కువ పొగ మంచులు ఎప్పుడు వస్తుందంటే వర్షాలు పడినప్పుడు కానీ లేదా పెద్ద తుఫాన్ చేసినప్పుడు కానీ ఉంటాయన్నమాట. ఈ చలికాలంలో అయితే పెద్దగా రాదు, ఒకటి రెండు సార్లు వస్తుంది అంతే, అంతకు మించి పెద్దగా రాదు. మంచిగా ఏంటో మరి మా సైడ్ అసలు పెద్దగా రాదు. ఈ చలి అయితే సావ కొడుతుంది కానీ పొగ మంచులో అయితే పెద్దగా కనబడవు. కనబడతాయి కానీ ఊరి దగ్గర కనబడవు అనమాట. అటు సైడ్ కొన్ని కొండలు ఉంటాయి. ఆ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, వెళ్ళి చూడండి. లైక్ వీడియో నచ్చితే లైక్.